పాయసాన్నము కన్నను పాలకన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం, పద్యపరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, కవిత్రయ విరచితమైన ఆదికావ్యం పంచమ వేదముగా ప్రసిద్ధికెక్కిన పద్దెనిమిది పర్వాలతో కూడిన ఆంధ్ర మహాభారతమును వరుస క్రమంలో తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా ఇంతకు ముందు వీడియోకు కొనసాగింపుగా ఈ వీడియో చేస్తున్నాను. మహాభారతమును వీడియోల రూపంలో అందించుటకు ఆర్థిక సహాయమును అందించిన శ్రీమతి శ్రీ కదిరె వైజయంతి విక్రమ్ రెడ్డి గారులకు కృతజ్ఞతాభివందనములు. నా సాహితీ ప్రస్థానంలో నాకు ఆర్థికంగా హార్దికంగా సహకరిస్తున్న మిత్రులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. ప్రతిహత రాగ కోపభయు పంకరుహ ప్రభవ ప్రభావు దూరిత దురితున్ మునీశ్వర వరిష్ఠు వశిష్ఠ మహామునిన్ పురోహితున్ అతి భక్తితో తలచన్ ఇష్టమెరింగి వశిష్ఠుడున్ సమాహితమతి నేగుదించి కనియన్ ప్రభు సంవరణున్ ప్రియంబునన్. రాగం, కోపం, భయం లేనివాడు, బ్రహ్మదేవునితో సమానమైన ప్రభావం గలవాడు, పాపరహితుడు, మునీశ్వర శ్రేష్ఠుడు, తమ పురోహితుడు అయిన వశిష్ఠ మహామునిని సంవరణుడు మిక్కిలి భక్తితో స్మరించాడు. అతని కోరికను తెలుసుకుని ఆ మహాముని ప్రసన్నమైన మనస్సుతో వచ్చి ఆ ప్రభువును ప్రేమతో దర్శించాడు. ఇట్లు దలంచిన పన్నెండగు దివసంబునకు వచ్చి వశిష్ఠుండవిరత వ్రతోపవాస కృషీభూత శరీరుండైయున్న సంవరణుంజూచి ఆ తండు తపన సుతయైన తపతియందు బద్ధానురాగుండగుట తన యోగ దృష్టి నెరింగి, ఈ విధంగా సంవరణుడు తలచుకొన్న పన్నెండవ రోజున వశిష్ఠుడు వచ్చి ఎడతెగని వ్రతోపవాసాలతో కృశించి ఉన్న అతన్ని చూసి అతడు సూర్యపుత్రిక అయిన తపతిపై గాఢమైన ప్రేమ కలిగి ఉన్నాడని తన యోగ దృష్టితో తెలుసుకున్నాడు. జగదభివంద్యుడా క్షణమ సమ్మతి సంవరణ ప్రయోజనం బొగినునరింపగాన్ అయుత యోజనముల్చని లోకలోచనుండగు దిననాథున్ ఆతత సహస్రకరున్ కని సంస్తుతించన్ అత్యగణిత వేద మంత్రములన్ అమ్మునినాథుడతి ప్రియంబునన్.
జగత్పూజ్యుడైన వశిష్ఠ మహాముని అప్పటికప్పుడే సంవరణుని కోర్కె తీర్చడానికి అంగీకరించి పదివేల ఆమడలు పయనించి లోకాలకు కన్నైనవాడు, పగటికి ప్రభువు, విస్తారమైన వేయి కిరణాలు గలవాడు అయిన సూర్యుణ్ణి చూసి మిక్కిలి ప్రీతితో అనేక వేద మంత్రాలతో స్తోత్రం చేశాడు. సూర్యుండును వశిష్ఠ మహామునిన్ అతి గౌరవంబున సంభావించి భవదాగమన ప్రయోజనంబు సెప్పుమనిన వశిష్ఠుండిట్లనియే. సూర్యుడు కూడా వశిష్ఠ మహర్షిని మిక్కిలి మర్యాదతో పూజించి మీ రాకకు కారణమేమి చెప్పండని వశిష్ఠ మహామునిని అడిగినాడు. అలఘుండు పౌరవకుల శేఖరుండు సంవరణుడన్వాడనవరత కీర్తి విదితుండు ధర్మార్థవిదుడు నీ పుత్రికిన్ అగణిత గుణముల తగువరుండు కావునన్ అతనికి దేవిగా తపతి నీవలయు కూతులగన్న ఫలము తగిన వరులకు సద్ధర్మచరితులకీ గాన్పకాదే నావుడు సూర్యుడాదరించి వరుడు రాజవంశకరుడు సంవరణుండ అనుగుణుండు దీనికి అని కరంబు గారవముననిచ్చి ఆ ఋషితోడ పుత్తెంచె తపతి కురుకులాంచితునకు. గొప్పవాడు, పూరువు యొక్క వంశానికి శిరోభూషణమైనవాడు, ఎల్లప్పుడూ కీర్తి చేత ప్రసిద్ధుడు, ధర్మార్థాలు తెలిసినవాడు అయిన సంవరణుడు అనేక సద్గుణాల చేత నీ పుత్రికకు తగిన వరుడు కనుక అతనికి భార్యగా తపతిని ఇవ్వాలి. కుమార్తెలను కన్నందుకు ఫలం ధర్మబద్ధమైన నడవడిగల తగిన వరులకు ఇవ్వగలగడమే కదా అని పలుకగా సూర్యుడు వశిష్ఠుని మాట ఆదరించి చంద్రవంశాన్ని నిలిపేవాడైన సంవరణుడే ఈమెకు తగిన వరుడని మిక్కిలి ప్రీతితో కురుకులం చేత పూజింపబడే అతనికి తపతినిచ్చి ఆ ఋషి వెంట సాగనంపినాడు. ఇట్లొక్క నిమిషంబున మున్నూట అరువది నాలుగు యోజనంబులు పరచున్ ఆదిత్యు రథంబుతోన్ ఆశ్రమంబున నరిగి తపన దత్తయైన తపతిందోడ్కొని వచ్చి వశిష్ఠుండు విధివంతంబుగా సంవరణునకున్ తపతి వివాహంబు చేయించె. కావున మహాత్ములైన పురోహితులంబడసిన రాజులకు అభీష్టంబులైన శుభంబులగుట నిశ్చయంబు. ఇట్లు సంవరణుండు తపతి వివాహంబై ఈ విధంగా నిమిషానికి మూడు వందల అరవై నాలుగు ఆమడలు పరుగెత్తే సూర్యుని రథంతో పాటు శ్రమ లేకుండా వెళ్ళి అతడిచ్చిన తపతిని తన వెంట తీసుకొని వచ్చి వశిష్ఠుడు శాస్త్రోక్తంగా తపతి సంవరణులకు వివాహం జరిపించాడు. అందుచేత మహాత్ములైన పురోహితులను పొందిన రాజులకు కోరుకున్న శుభములు కలగడం నిశ్చయం. ఈ విధంగా సంవరణుడు తపతిని వివాహం చేసుకున్నాడు. ఆ తరుణియందు చేతోజాత సుఖప్రీతి దగిలి శైలాటవులన్ వీత నృపకార్య ధర్మవ్రాతుండై పదియు రెండు వర్షములుండెన్. మన్మథ సుఖ ప్రీతితో ఆ తపతితోనే కాపురం చేస్తూ రాచకార్యాలను ధర్మాలను వదలి పన్నెండేండ్లు కొండలలో అడవులలో ఉండిపోయాడు. దానం చేసి మహీతలంబున కనావృష్టి అయిన నెరింగి వశిష్ఠుండు శాంతిక పౌష్టిక విధులొనరించి సంవరణుందోడ్కొని హస్తిపురంబున కరిగినన్ అఖిల ప్రజకున్ అనురాగంబయ్యన్ అనావృష్టి దోషంబునుం బాసే. అంత సంవరణునకు తపతికిన్ తాపత్యుండై వంశకరుండు కురుండు పుట్టెన్. అది మొదలుగా మీరును తాపత్యుల రైతిరి అని గంధర్వుండు చెప్పినన్ అర్జునుండు వెండియునిట్లనియే. దానివలన భూమండలంలో అనావృష్టి ఏర్పడగా అది తెలుసుకొని వశిష్ఠుడు శాంతిక పౌష్టిక వైదిక క్రియలు చేసి సంవరణుణ్ణి తన వెంట పిలుచుకొని హస్తినాపురానికి వెళ్ళినాడు. ప్రజలంతా ఆనందించారు. అనావృష్టి తొలగింది. తరువాత సంవరణునికి తపతికి వంశకర్త అయిన కురుడు పుట్టాడు. అప్పటి నుండి మీరు కూడా తాపత్యులయ్యారు అని గంధర్వుడు చెప్పగా అర్జునుడు మళ్ళీ ఇలా అన్నాడు. నుతముగనస్మత్కుల భూపతులకున్ ఆద్యులకు పుణ్యభాగులకు పురోహితుడైన వశిష్ఠు మహాత్మత చెప్పుము వినగవలతు మదినేర్పడగన్. మా వంశంలో మొదటివారు పుణ్యాత్ములు అయిన ప్రభువులకు పురోహితుడుగా ప్రశంసలందుకున్న వశిష్ఠుల వారి మహిమను స్పష్టంగా వినాలని ఉన్నది, తెలియజేయండి అనిన గంధర్వుండిట్లనియే అని అనగా గంధర్వుడైన అంగారపర్ణుడు ఈ విధంగా అన్నాడు.
G R astrology on phone. అత్యుత్తమ స్థాయిలో జాతక పరిశీలన చేసి పరిష్కారములు చెప్పబడును. వంద శాతం ఖచ్చితత్వముతో జాతిరత్నము మీరు ఏది ధరించవచ్చునో చెప్పబడును. వివాహ జాతక పొంతన, శుభ ముహూర్తములు, న్యూమరాలజీ, వాస్తు విషయముల గురించి వెంటనే వెంకట్రామయ్య గారిని సంప్రదించండి.